ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలోని గడియారం సెంటర్ వద్ద వెలసి ఉన్న గ్రామ దేవత పోలేరమ్మ హుండీ లెక్కింపును దేవాదాయ శాఖ కార్యనిర్వహణాధికారి రవికృష్ణ, దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ సుధీర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. 3 నెలల 2 రోజులకు గాను రూ. 3,36,238 హుండీ ద్వారా అమ్మవారికి సమర్పించినట్లు వారు తెలిపారు. ఈ నగదును బ్యాంకు ఖాతాలో జమ చేసి ఆలయ అభివృద్ధికి వినియోగించనున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జాతర కమిటీ చైర్మన్ నానబాల సుబ్బారావు, ధనంజయ, దేవతా కిషోర్, దేవాదాయ శాఖ సిబ్బంది ఉన్నారు.
వాడు రాను
పోయి మొత్తం పట్టుకో, పోయి పక్కన పట్టుకో.
పోయి మళ్ళా తీసుకులే పోయి ముందు పోకుండా.
నా కింద ఏం చూస్తున్నావా? కింద ఏం చూస్తున్నావా?
అన్నగారు, ఒక్క నిమిషం కూర్చోండి. బాబునా బాబు అటు చెప్పునా.
నాయుడుపేట గ్రామ దేవత శ్రీ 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 పోలేరమ్మ తల్లి హుండీ లెక్కింపు కార్యక్రమం ఇప్పుడే ముగిసింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరూ మెంబర్లకి, అధికారులకి, విలేకరులకి అందరికీ నా నమస్కారాలు. ఈరోజు హుండీ ఆదాయం 3,36,238 వచ్చింది. దీనికి గాను కొద్దిగా నగలు వస్తే తిరిగి మళ్ళీ హుండీలో వేయబడ్డాయి. ఓన్లీ నగదు రూపంలో దీన్ని బ్యాంకులో జమ చేస్తున్నారు. ఇది బ్యాంక్కి రిటైర్ ఉద్యోగ సమక్షంలో లెక్కేశారు. అన్నీ పకడ్బందీగా జరిగాయి.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.